సార్, రాష్ట్రంలో అయితే ఒక ప్రతిపక్షాలు గొంతు నొక్కే విధంగా వరుసగా అక్రమ అరెస్టులు అయితే జరుగుతున్నాయని చెప్పి వైసీపీ అయితే ఒక బలమైన విమర్శలు అయితే చేస్తూ ఉంది సార్. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
ప్రతి అరెస్టు కూడా సక్రమమైన అరెస్టే. వీళ్ళు భారీగా అవినీతిలో మునిగి తేలారు. 2019 నుంచి 24 వరకు రాష్ట్రాన్ని దోచుకున్నారు. ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని మరి ఏరులై పారించి పేద మధ్యతరగతి వాళ్ళ యొక్క ప్రాణాలను బలిగొన్నటువంటి దుర్మార్గులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి. వీళ్ళ బేవరీసు, వీళ్ళు నడిపినటువంటి ఈ దందా ఏదైతే ఉందో, లిక్కర్ దందా ఉందో, చీప్ లిక్కర్ని మరి సామాన్యులకి, మరి అలాగే మధ్యతరగతి వాళ్ళకి, పేదలకి చీపు లిక్కర్ మద్యంలో అంతా కూడా కల్తీ చేసి వాళ్ళ కనీసం లక్షల మంది ప్రాణాలు పోటాకి కారణమైన మాట నిజం కాదా? అలాగే చాలామంది హాస్పిటలైజేషన్ అయ్యి హాస్పిటల్లో మరి కిడ్నీలు ప్రాబ్లం వచ్చి లివర్లో డ్యామేజ్ అయ్యి ఎంతోమంది చనిపోయారు, లెక్కలేనంతమంది చనిపోయారు. వీళ్ళ నకిలీ మద్యం కారణం కదా? దానిలో మిథున్ రెడ్డి పాత్ర, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాత్ర లేదా? ఖచ్చితంగా వీళ్ళని లిక్కర్ కేసుల్లో మిథున్ రెడ్డిని కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని సూత్రధారులు ఇంకా అసలు పెద్ద పెద్ద తిమింగలం ఉంది దీని వెనక, మళ్ళీ ఆ తిమింగలం కూడా అరెస్ట్ చేయాలి. అతను కూడా అది ఆ కస్టడీలో తీసుకోవాలి.
అంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో వచ్చేసి విపక్షాలని కావాలనే ఒక అక్కసుతో గతంలో జరిగిన స్కాముల్ని మభ్యపెట్టే విధంగానే ఇప్పుడు కొత్త స్కాములను అయితే వెలుగులోకి తీసుకొస్తున్నారు అంటున్నారు.
కొత్త స్కామ్ ఉంది, లిక్కర్ స్కామ్ ఇది 2019 నుంచి స్టార్ట్ అయింది. 2019 నుంచి 24 వరకు వేల లక్షల కోట్లు దోచేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ కో. ఇది ప్రజలందరికీ తెలిసినటువంటి అగ్న సత్యం. కూటమి ప్రభుత్వం చాలా పారదర్శకంగా ఎవరైతే నేరాల పాల్పడి ఎవరైతే వైసీపీ ప్రభుత్వం హయాంలో రాష్ట్రాన్ని దోచుకున్నారో వాళ్ళ మీదే దృష్టి పెట్టారు తప్ప సామాన్యుల మీద కానీ ఇతరుల మీద కానీ పెట్టలేకైతే 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళందరి మీద పెట్టారా కూటమి ప్రభుత్వం? ఎవరైతే అవినీతి పాల్పడ్డారో, కబ్జాలు చేశారో, ఇసుక దందాలు, లిక్కర్ దందాలు, మాఫియాలు చేశారో వాళ్ళ మీద టార్గెట్ ఉంటుంది. చట్టం తన పని తను చేసుకుపోద్దంటానికి ఇది ఒక నిదర్శనం చేస్తుంది చట్టం. చట్టం మరి వాళ్ళు చేసినవన్నీ కూడా బయటకు తీస్తుంది, ఈ ప్రభుత్వం బయటకు తీస్తుంది.
అంటే గతంలో వైఎస్ జగన్ సిద్ధం సభల్లో చెప్తూ మా పార్టీ అభ్యర్థులందరూ కూడా ఆర్థిక బలం లేని వాళ్ళు అని చెప్పారు. ఈ రోజేమో వేల కోట్ల స్కాములతో ఒకరి తర్వాత ఒకటి బయటకు వస్తున్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్ ప్రభుత్వం హయాంలో ప్రతి ఒక్కళ్ళు కూడా కోటేశ్వరులు అయిపోయారు. వేల కోట్లకి, వందల కోట్లకి అధిపతులు అయిపోయారు. ముఖ్యంగా కొంతమంది మరి వాళ్ళకి ఒక ఎమ్మెల్యేకి గౌరవ వేతనం ఎంత, ఈరోజు వాళ్ళ ఆస్తులు ఎంత, ఎమ్మెల్యే అయినప్పుడు వాళ్ళ కొంతమంది మినిస్టర్ల ఆస్తులు ఎంత, ఇప్పుడు వాళ్ళ మినిస్టర్ ఎక్స్ మినిస్టర్ యొక్క ఆస్తులు ఎంత అని చూసుకుంటే వాళ్ళు చాలా దారుణమైనటువంటి నిజాలు అవన్నీ కూడా. కాబట్టి నేరం చేసిన వాళ్ళు ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే అనేది కూటమి ప్రభుత్వం యొక్క తీరు.
అంటే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో వచ్చేసి ఇప్పటికే మిథున్ రెడ్డిని అయితే 2 సార్లు విచారించడం జరిగింది. ఇది మూడోసారి. అయితే అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఉందంటున్నారు.
ఖచ్చితంగా
అయితే ఇది ఇంకా ఎవరైనా అంటే అసలు సూత్రధారి వైఎస్ జగన్ అనుకోవచ్చా?
అనుకోవచ్చు. వీళ్ళందరికీ టీం లీడరు జగన్మోహన్ రెడ్డి. అతని కనుసన్నల్లోనే ఈ స్కామ్ అంతా జరిగింది. ఈ స్కామ్లో ముడుపులు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కూడా ముడుపులు వెళ్ళినాయి. కాబట్టి ఈ స్కామ్లో సూత్రధారి, పాత్రధారి, కీలకమైనటువంటి వ్యక్తి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. మరి తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి అందరి మీద యాక్షన్ తీసుకోవడం అనేది చట్టం తన పని తాను చేసుకుపోతుంది. మిథున్ రెడ్డి అయితే మరి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్కి, ముందస్తు బెయిల్కి ట్రై చేశాడు. మరి అక్కడ కూడా అతనికి ఎదురు దెబ్బ తగిలింది. సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ నేరం చేశాడని చెప్పి వాళ్ళకి తెలిసే వాళ్ళు మరి ముందస్తు బెయిల్ ఇవ్వకుండా నిరాకరించడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, అరెస్టులు చేయాలి. వీళ్ళకి జైలు కొత్త కాదు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కూడా, మిథున్ రెడ్డి కూడా ఏమంటున్నాడు ప్రెస్లో, మాకు కేసులు కొత్త కాదు, కూటమి ప్రభుత్వం కేసులు పెట్టదు, మేము జైలుకి వెళ్తాం, మాకు కొత్త కాదు అంటున్నాడు. అంటే వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నారు, నేరం చేశారు కాబట్టి జైలుకి వెళ్తారు, ప్రిపేర్ అయి ఉన్నారు. మిథున్ రెడ్డి కానీ వాళ్ళ బాసు జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళందరూ రెడీగానే ఉన్నారు జైలుకి వెళ్ళటానికి. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళాల్సినటువంటి వ్యక్తులు ఈ కేసుల్లో.
అంటే గతంలో కూడా మాజీ మంత్రి పేర్ని నాని ఏమన్నారంటే, మహా అయితే ఏమవుతుంది, జైలుకి వెళ్తాము, మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తాము, అంటే మళ్ళీ వచ్చిన తర్వాత అయినా మళ్ళీ మేము మా అధికారంలోకి వచ్చినాక ఆ జగన్ 2.0 అంటే ఏంటో చూపిస్తాం అంటున్నారు కదా.
అదంతా కూడా ఏదో మేకపోతు గాంభీర్యంతో మాట్లాడటం, వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి మేము కూడా ఒకళ్ళు ఉన్నాము అని వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి అనేటువంటిది ఇదే. కానీ వాళ్ళకి కేసులు కొత్త కాదు, జైలు కొత్త కాదు. వాళ్ళ నాయకుడే 16 నెలలు జైల్లో ఉన్నాడు. 16 నెలలు జైలు చేసి వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు మీ నాయకుడు, మరి పేర్ని నానికి మిథున్ రెడ్డికి నాయకుడు జైలు చేసి వచ్చాడు. అతనికి జైలు కొత్త కాదు జగన్మోహన్ రెడ్డికి. ఇంకో 2 సంవత్సరాలైనా చేయడానికి వాళ్ళకి అలవాటు, జైలు జీవితం కానీ జైలు కూడు కానీ ఇవన్నీ కూడా అలవాటు కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలోనే మాట్లాడుతున్నారు, మేకపోతు గాంభీర్యానికి పోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో చట్టం తన పని చేసుకుపోతుంది. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా జైలు శిక్ష అనుభవించాల్సిందే
గతంలో అయితే ఒక నాసిరకమైన మద్యాన్ని ప్రభుత్వమే అమ్మించింది. అంటే ప్రజల ప్రాణాలంటే వైసీపీకి లెక్కలేదంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే 100% ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకున్నారు వీళ్ళు. ప్రజల ప్రాణాలు, ప్రజల మానాలంటే లెక్కలేదు వీళ్ళకి. ఎందుకంటే మద్యం, కల్తీ మద్యంతో, మరి నాసిరకం మద్యంతో వేల కోట్లు సంపాదన మీద దృష్టి పెట్టారే కానీ వైసీపీ ప్రభుత్వం హయాంలో పేదవాడు ఆ మద్యం తాగి చనిపోతున్నాడు, లేకపోతే అతను హాస్పిటల్లో పేషెంట్గా మరి లివరు కిడ్నీలు డ్యామేజ్లు అవుతున్నాయి, హెల్త్ పాడయ్యి మంచం మీద ఉంటున్నాడు అనేది మరి వాళ్ళ యొక్క నైజాం ఏంటో కానీ పేదవాడి ప్రాణాలంటే 100% వైసీపీకి లెక్కలేదు. వాళ్ళు పేద ప్రజల మధ్య వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడి ఆ ప్రాణాల మీద డబ్బులు సంపాదించారు మద్యం కేసులో.
అంటే ఇటువంటి అభివృద్ధిని అయితే చేయలేక డైవర్షన్ పాలిటిక్స్ అయితే చేస్తున్నారు సీఎం చంద్రబాబు అని చెప్పి ఆ ఒక వ్యాఖ్య అయితే చేస్తున్నారు.
డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం లేదు. కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం అయింది, సుపరిపాలన దాని మీద ప్రజల్లో చాలా పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. మేము కూడా మా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మా నాయకుడు బోండామా గారి ఆధ్వర్యంలో మేము కూడా డోర్ టు డోర్ వెళ్తున్నాం. సుపరిపాలన గురించి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. మాకు ప్రతి ఒక్క పేదవాడి కళ్ళల్లో ఆనందం చూసాం మేము. ప్రతి ఒక్కరు కూడా ఈ పరిపాలన బాగుంది, మాకు ఇంటి దగ్గరికే పెన్షన్లు తెచ్చిస్తున్నారు, మాకు ఇంటి దగ్గరికే నిత్యావసర వస్తువులు కూడా మరి 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి కానీ బెడ్ మీద ఉన్న వాళ్ళకి కానీ అందరూ కూడా ఇంటి దగ్గర సరుకులు తెచ్చిస్తున్నారు. మాకు ఈ పరిపాలన బాగుంది, మాకు ఉచితంగా గ్యాస్ బండ్లు సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు వస్తున్నాయి, మాకు తల్లికి వందనం కింద డబ్బులు పడ్డాయి. ఇంకెంతకంటే మాకు మేము కోరుకునేది ఏం లేదు. చంద్రబాబు గారికి చేతులెత్తి దండం పెడుతున్నాము, కూటమి ప్రభుత్వానికి మా ఆశీస్సులు ఉంటాయని చెప్పి ప్రజలందరూ కూడా అంటున్నారు స్వచ్ఛందంగా.
అంటే సుపరిపాలన తొలి అడుగు అంటూ ప్రజలను మోసం చేయడం తప్ప ఏ అభివృద్ధి అనేది కనపడలేదు. మేము వచ్చేసి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల్లోకి వెళ్తున్నాము, ప్రజలకు అండగా నిలబడుతున్నాం అంటున్నారు.
వీళ్ళు ఏదో ఒకటి చెప్పి మళ్ళీ 2029 ఎలక్షన్లో ఏదో వాళ్ళు ఉనికిని చాటుకుందాం, 2029 ఎలక్షన్లో మళ్ళీ మనం అసలుకి పార్టీ కనుమరుగైపోద్ది, ఆ పార్టీలో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అందరూ కూడా రాజీనామా చేసి బయటకు వస్తున్నారు, మనం చూస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి ఒక్కటే 2029లో మిగులుతారు తప్ప జగన్మోహన్ రెడ్డితో పాటు ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆ పార్టీలో ఉండడానికి ఇష్టపడట్లేదు. జగన్మోహన్ రెడ్డి యొక్క నాయకత్వం మీద ఎవరికి కూడా నమ్మకం లేదు. ప్రతి ఒక్కరు కూడా లీడర్లు అందరూ కూడా 2029 కల్లా అతను ఒక్కడే సింగిల్గా ఏకాకిగా మిగిలిపోతారు తప్ప అతనితో పాటు కలిసి ప్రయాణం చేయడానికి ఎవరికి ఇష్టం లేదు. వాళ్ళ పార్టీ వాళ్ళే వాళ్ళు నిర్మోహమాటంగా బాహ్యంగా మాట్లాడుతున్నారు. అది బాహ్యంగా
అంటే రాష్ట్రంలో ఉన్నది ఒకే ఒక్క ఏకైక ప్రతిపక్ష పార్టీ, అది వైసీపీనే. ఈ ప్రజలకు ఏ సమస్య వచ్చినా వైసీపీ తలుపు తడుతున్నారు, ఒక సంవత్సర కాలంగా ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారు అంటున్నారు.
చీ అని చెప్పి ప్రజలు అసహించుకొని కనీసం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ఈ పార్టీకి. 2019లో 151 సీట్లు వచ్చినాయి, మొన్న 11 వచ్చినాయి. ప్రతిపక్ష హోదా దక్కనటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ప్రజలు తోసిపుచ్చిన పార్టీ, అసహించుకున్న పార్టీ, గెంటేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ పార్టీ. అది ప్రతిపక్ష పార్టీ కాదు, అదేంటంటే ప్రజల చేత గెంటేవేయబడ్డ పార్టీ, ప్రజలు అసహించుకున్న పార్టీ, ప్రజల చేత చీకొట్టబడ్డటువంటి పార్టీ వైసీపీ పార్టీ. అసలు ఆ పార్టీ పేరు చెప్పుకోవడానికి కూడా అసహించుకుంటున్నారు ప్రజలు, ఆ పార్టీ పేరు తలవటానికి కూడా. అంత దుర్మార్గమైన పాలనలో, రాక్షస పాలనలో 2019 నుంచి 24 వరకు రాక్షస పాలనలో పేద ప్రజల యొక్క రక్తం పిండి ప్రభుత్వం ముందుకెళ్ళింది వైసీపీ ప్రభుత్వం. పేద ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడి ప్రభుత్వాన్ని నడిపారు, దందాలు చేశారు, కబ్జాలు చేశారు, మాఫియాలు చేశారు. ఈ ప్రభుత్వానికి ఒక నమస్కారం అని చెప్పి తగిన గుణపాఠం 2024లో చెప్పి 11 సీట్లు ఇచ్చి ప్రజలు తోసేశారు ఈ పార్టీని. రేపు వచ్చే 2029 ఎలక్షన్ కల్లా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడో లేదో కూడా కష్టం.
అంటే రేపు నెల 26వ తారీఖున అయితే చంద్రబాబు గారు అయితే పర్యటనకి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో జగన్ కూడా పర్యటనలు చేస్తున్నారు. అసలు ఈ పర్యటనలు దేనికి సంకేతంగా చూడొచ్చు అంటారు?
జగన్ పర్యటన అంటే పట్టాలు కట్టుకుని పర్యటన చేస్తారు. మొన్న చూసాంగా, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాలు, పట్టాలు, గోను సంచులు అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని, కనీసం ప్రజల ముందుకు వెళ్తానికి కూడా గోను సంచులు పెట్టుకొని పట్టాలు అడ్డం పెట్టుకొని వెళ్ళాడు. ఇంకా ఆయన పాదయాత్ర అంటే పట్టాల యాత్ర అనాలి. మన మాసిపోయిన పట్టాలు పెట్టుకొని గోను సంచులు అడ్డం పెట్టుకొని పాదయాత్ర చేస్తారేమో చూడాలి.
అంటే గత ప్రభుత్వంలో లేని ఆంక్షలు అనేవి నా ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాకే ఆంక్షలు విధిస్తుంది. తన వైసీపీ ప్రభుత్వంలో అయితే ఎటువంటి ఆంక్షలు అనేది లేదు, స్వేచ్ఛగా యథేచ్ఛగా తిరిగారు ప్రతిపక్ష పార్టీలు అని ఒక వాదన అయితే వినిపిస్తున్నారు కదా.
అసలు ఆ వైసీపీ ప్రభుత్వ హయాంలో నేనే ఉదాహరణ. ఏదైనా చిన్న చిన్న కార్యక్రమం రేపు పొద్దున్న తెలుగుదేశం పార్టీ ఉందంటే హౌస్ అరెస్టులు, నన్నే 10 సార్లు హౌస్ అరెస్ట్ చేశారు ఇంటికి వచ్చి. నేనే దానికి ఉదాహరణ. అసలు ఆ 5 సంవత్సరాల పాలనలో మీరు ఎవరిని వదిలారు కేసులు పెట్టకుండా? అసలు పాదయాత్ర యువగళం చేయనిచ్చారా మీరు? యువగళంలో ఉన్నటువంటి టీంని అందరం కూడా అక్రమ కేసులు పెట్టి కొట్టి రాజమండ్రి జైల్లో వేశారు. యువగళంలో ఉన్నటువంటి మన లోకేష్ గారికి ఉన్నటువంటి టీం టీడీపీ సభ్యుల్ని వాళ్ళందరూ కూడా మరి వాళ్ళందరినీ లోపలేశారు. యువగళం పాదయాత్రని అడుగడుగున అడ్డుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గారి పాలన అడుగడుగున ప్రతిపక్ష నాయకుడిగా ముందుకెళ్తుంటే అడుగడుగున ఇబ్బంది పెట్టింది వైసీపీ ప్రభుత్వం. చంద్రబాబు గారి కంట నీరు పెట్టించిన పార్టీ వైసీపీ పార్టీ. యువగళాన్ని తొక్కేయాలని చూశారు, కానీ అది నవగలంలాగా మరి 264 సీట్లు వచ్చినాయి అంటే యువగళం యొక్క ఎఫెక్టు, మరి లోకేష్ గారి సత్తా ఏంటో, చంద్రబాబు గారు సత్తా ఏంటో, తెలుగుదేశం పార్టీ సత్తా ఏంటో, కూటమి సత్తా ఏంటో ప్రజలు నిరూపించారు.
అంటే నారా లోకేష్ కనుసన్నల్లోనే ఈ ప్రస్తుత అప్రకటిత ఎమర్జెన్సీ అయితే రాష్ట్రంలో నడుస్తుంది అంటున్నారు.
ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య దేశంలో, ప్రజాస్వామ్య రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి అనుబంధంగా ప్రజాస్వామ్య పాలన ఏపీలో జరుగుతుందని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ వాళ్ళే మీరు చెప్పినటువంటి అప్రజాస్వామ్యం అని చెప్పి అంటున్నారు తప్ప ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా రాముడి పాలన ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాముడి పాలన ఉంది అని చేతులెత్తి దండం పెడుతుంది.
అంటే రానున్న కాలంలో ఇంకా ఏమైనా అరెస్టులను మనం ఏమైనా చూడబోతున్నాం అంటారా?
ఖచ్చితంగా ఉంటాయి. ఎవరెవరైతే నేరం చేస్తారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ అవ్వాల్సిందే, వాళ్ళు చేసిన నేరాలకి జైలుకి వెళ్ళాల్సిందే, శిక్ష అనుభవించాల్సిందే.
మరి ప్రభుత్వం అయితే కనుక తప్పులు చేసిన వాళ్ళ వరకు భయపడతారు. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశామని చెప్పి ఖచ్చితంగా మమ్మల్ని అరెస్ట్ చేస్తారని చెప్పి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఎవరైతే నేరం చేస్తారో వాళ్ళైతే ఖచ్చితంగా కేసులు ఎదుర్కోవాల్సిందే తప్పదు.
అంటే ఇటు స్కామ్లు అని చెప్పి ప్రజలనైతే అటు మళ్ళించి వీళ్ళేమో భూబకాసురులాగా భూములు లాక్కుంటున్నారు, రైతులకి రాజధాని వంక పెట్టుకుని భూములు పుల్లింగ్ చేస్తున్నారు అంటున్నారు.
ఇప్పుడు రాజధానిలో డెవలప్మెంట్ ఇప్పుడు మనం చూస్తే ఎన్ని ఎన్ని వేల వేల కోట్లు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాల దగ్గరికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వంతో అమరావతి నిర్మాణానికి మళ్ళీ పనులు ప్రారంభమై చాలా పెద్ద ఎత్తున అమరావతి నిర్మాణం జరుగుతుంది. పనులు ప్రారంభించారు. అమరావతిలో రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అభివృద్ధి చెందుతుంది. కట్టడాలు కొత్తగా నిర్మాణాలు జరుగుతున్నాయి. రోడ్లు నిర్మాణం జరుగుతుంది. కొన్ని కంపెనీలు, లూలు కంపెనీ లాంటి కంపెనీలు మళ్ళీ మనకి ఏపీలోకి లూలు కంపెనీలు వచ్చినాయి అంటే అది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి గొప్పతనం. పెద్ద ఎత్తున అమరావతి మరి భారతదేశం కాదు, ప్రపంచంలోనే ఒక మెగా సిటీగా అమరావతి రూపుదిద్దుకుంటుంది. ప్రపంచంలోనే అమరావతి ఒక బ్రాండ్ అంబాసిడర్గా అమరావతి నిలబడుతుందని చెప్పి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారు తెలియజేశారు.
అంటే రాజధాని నిర్మాణం అంటే ఒక విజనరీ లీడర్ అని చెప్పుకుంటూ ఒక విజనరీతో అమరావతి గ్రాఫిక్స్ అయితే చూపిస్తున్నారు కానీ అమరావతి కట్టలేదు అని చెప్పి అంటున్నారు.
చూడమనండి, కళ్ళు పెట్టుకొని చూడమనండి, అక్కడ ఎన్ని నిర్మాణాలు జరిగినాయో, ఎంత అభివృద్ధి జరిగిందో. 2014 నుంచి 19 వరకు జరిగినటువంటి అభివృద్ధి కళ్ళకు కట్టొస్తుంది. వాళ్ళు ఉన్నటువంటి అసెంబ్లీ, వైసీపీ ప్రభుత్వం హయాంలో ఉన్న అసెంబ్లీ చంద్రబాబు గారు కట్టించింది అమరావతిలో. మరి సెక్రటేరియట్ చంద్రబాబు గారు కట్టించింది. హైకోర్టు 2014-19లో నిర్మించింది. ఇలాగా ఎన్నో బిల్డింగులు, ఆస్తులు ఎన్నో డెవలప్మెంట్ చేశారు చంద్రబాబు గారు 2014-19లో. అదే కనుక కంటిన్యూగా కనుక మేము ఉండుంటే కనుక ఈ పాటికి అమరావతి పూర్తి నిర్మాణం అయిపోయింది.
అంటే ఈ వరుస అరెస్టుల వల్ల కానీ, లేదంటే కనుక ప్రస్తుతం వైసీపీ చేస్తున్న వ్యాఖ్యల వలన కానీ ప్రజల్లో ఏమన్నా సానుభూతి ఏమన్నా కలిగేది ఏమన్నా ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి ఇలాంటి డ్రామాలు ఎన్ని ప్లే చేసినా, ఈ అక్రమ అరెస్టులు అని చెప్పి వీళ్ళు ఎంత నాటకాలు వేసినా ప్రజలైతే ఈరోజు నమ్మే పరిస్థితి లేరు. జగన్కి ఒక ఛాన్స్ అన్నారు, ఆ ఛాన్స్ ఇచ్చారు. ఇక జీవితంలో ఇతనికి ఛాన్స్ ఇవ్వకూడదు, మన మన మనం మన గొయ్యి మనం తోకున్నట్టే జగన్మోహన్ రెడ్డికి గనక మనం అవకాశం ఇస్తే అని చెప్పి 11 సీట్లతో సరిపెట్టించారు. జగన్మోహన్ రెడ్డి జీవితంలో మళ్ళీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అవ్వడం అనేది జీవితంలో అతని వల్ల కాదు, అది కలగానే మిగిలిపోద్ది. వన్ టైము వన్ టౌన్ సీఎంగా చరిత్రలో నిలిచిపోతుంది.